లేని వారిగా ఉంటూ దేవుడిచ్చిన అవకాశాన్ని చాలామంది పోగొట్టుకుంటున్నారండి. ప్రియా సోదరి సోదరుడా, దైవ సన్నిధి చాలామంది పోగొట్టుకుంటున్నారు. దేవుడు యేసుక్రీస్తు వారు ఏం చేస్తున్నాడు? పగలంతా ఆయన ఎక్కడున్నాడంట? ఆయనకి ఇప్పుడు వచ్చిన అలవాట? ఎప్పటి నుంచి ఉన్నాడంట? లూకా సువార్త 2వ అధ్యాయంలో వారి తల్లిదండ్రులు ఎక్కడ ఎదుగుతూ ఉన్నారు? యెరూషలేములో ఎదుగుతూ ఉంటే ఆయన ఏడున్నాడు? దేవుని మందిరంలో బోధకుల మధ్య, యాజకుల మధ్య కూర్చొని దేవుని యొక్క వాక్యాన్ని వింటా ఉన్నాడు. దేవుని ప్రియుల, చిన్నతనం నుంచే దేవుని యొక్క మందిరంలో నివాసం ఉండటం ఆయనకు అలవాటు. కాబట్టి ప్రియా సోదరి సోదరుడా, ఈనాడు విశ్వాసమైన నీ జీవితంలో చక్కని సహవాసాన్ని చాలామంది ఆధ్యాత్మిక స్థితిలో కోల్పోతూ ఉన్నారు. చాలామంది రాలేకపోతూ ఉన్నారు. ప్రియా